మన దగ్గర షీలంశెట్టి అని ఏజ్ ఫిఫ్టీ టూ ఇయర్స్ ఉంటాయి ప్రస్తుతం ఇతను జనగామలో నివాసం ఉంటున్నాడు ఇతను యాక్చువల్గా ప్రీవియస్ ప్రొఫెషనల్ అఫెండర్ మనకి రెండు వేల ఇరవై రెండులో సూర్యపేట టౌన్లో కేసు చేసిన జరిగింది ఇప్పుడు ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో చాలా ట్రై చేసాము అప్పుడు దొరకలేదు రీసెంట్గా మన ఈరోజు ఉదయం ఆర్టీసీ బస్ స్టాండ్ సూర్యపేట దగ్గర అనే ఇన్ఫర్మేషన్ మీద అతను క్యాచ్ చేయడం జరిగింది అతన్ని తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేయగా అతను మన దగ్గర క్రైమ్ నెంబర్ త్రీ ఎయిటీ ఎయిట్ ఫైవ్ ట్వంటీ టూ సూర్యపేట టౌన్ కేసు ఒకటి తర్వాత సూర్యపేట రూరల్ ప్లేస్ సంబంధించిన రెండు కేసులు ఇరవై రెండు సంవత్సరాలు ఒప్పుకోవడం జరిగింది దాంతోపాటుగా అతనికి ప్రీవియస్ హిస్టరీ చాలా పెద్దగా ఉన్నది టోటల్ థర్టీ కేసెస్ వరకు ఇంతకు కేసులు ఇన్వాల్వ్ అయ్యాడు దానిలో అరెస్ట్ చేయడం జరిగింది తర్వాత విజయవాడలో కూడా ఇతని మీద ఒక రికార్డ్ షీట్ మెయింటైన్ చేయడం జరుగుతుంది జరిగింది ప్రజెంట్గా మా సిరిపేట టౌన్ రాజశేఖర్ వాళ్ళ టీం మరియు డిఎస్పీఆర్ ఆధ్వర్యంలో నిన్న చార్జ్ తీసుకున్న మా సిఐ సూర్యాపేట టౌన్ వీర రాఘోల్ గారి ఆ కేసును ఛేదించి అతని దొంగ దొంగ నుంచి మనం అందాజా పంతొమ్మిది తులాల బంగారం రికవర్ చేయడం చేసాం దాని కాస్ట్ పదిహేను లక్షల యాభై వేల దాకా కాస్ట్ ఉన్నది ఈరోజు ఇతన్ని అరెస్ట్ చూపించి కోర్టుకు పోటీ చేస్తాం